భద్రాద్రి కొత్తగూడెం ఏసీబీ వలకు మరో అవినీతి తిమింగలం చిక్కింది. మూడు పాయింట్ ఐదు ఒకటి లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా అటవీ శాఖ అధికారిని ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అవినీతి అధికారులు మారడం లేదు. తమ వద్దకు పనుల కోసం వచ్చే వారిని లంచాలు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. కొత్తగూడెం అటవీ sub division plantation manager Tadi Rajender, private వ్యక్తి చెన్నం గోపాల కృష్ణను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఓ వ్యక్తి సుమారు మూడు వేల తొమ్మిది వందలు టున్నల నీలగిరి చెట్లను నరికివేయడానికి కావాల్సిన బిల్లుల కోసం దరఖాస్తు చేసుకున్నాడు. దీనికోసం కొత్తగూడెం ఫారెస్ట్ డివిజనల్ మేనేజర్ తాటి శ్రావణి రూ. తెల్లవారుజాము నాలుగుకు తొమ్మిది నిమిషాలు లక్షల లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నా పేరు why Ramesh, D S P A C B Khammam and Bhadradri Kothagudem చూస్తాను. ఈరోజు మనం కొత్తగూడెం ఆ, తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఆఫీస్లో ఉన్నాం. ఈరోజు చండ్రుగొండ మండలం సీతాయగూడెం ఈ విలేజ్లో ఈ ఫారెస్ట్ అధికారులకు సంబంధించిన ఒక బ్రైబ్ అమౌంట్ మూడు లక్షల యాభై ఒక వెయ్యి ఆ, తీసుకుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ మా టీం పట్టుకుంది. దీని సబ్జెక్ట్లోకి వెళ్తే ఏంటంటే, రీసెంట్గా తెలంగాణ డెవలప్మెంట్ ఫారెస్ట్లో జామాయిల్ కటింగ్, యూకలిప్టస్ యూకలిప్టస్ కటింగ్ ఈ ఆక్షన్ ద్వారా కాంట్రాక్ట్స్ ఇచ్చున్నారు. ఇట్లాంటి ఒక కాంట్రాక్టర్ ఒక నైన్ యూనిట్స్ నైన్ యూనిట్స్ వాడుకున్నాడు, ఆక్షన్ ద్వారా తీసుకున్నాడు. వీళ్ళు ఈ నైన్ యూనిట్స్ సంబంధించి ముప్పై రెండు వేల టన్నులు ముప్పై రెండు వేల టన్నులు ఈయన జామాయిల్ కట్ చేసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలి. అయితే వీళ్ళు ఫా- వీళ్ళకి ఈ ముప్పై రెండు వేల టన్నులు ఈయన కట్ చేసిన దానికి టన్నుకి ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఈయన బిడ్ వేయడం జరిగింది. ఆ ఏడు వందల యాభై రూపాయలు ఓకే, అంత బిడ్ అయింది. ఆయన పేరు మీద, ఆ కాంట్రాక్ట్ మీద ఓకే అయింది. అయితే దీనికి సంబంధించి ఈ సంబంధిత అధికారి ఎక్కడైతే డిస్ట్రిక్ట్ ప్లాంటేషన్ డిస్ట్రిక్ట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో, డివిజనల్ మేనేజర్ గారు, నా పేరు తాటి శ్రీ శ్రీ శ్రావణి, తాటి శ్రీ శ్రావణి, ఈవెన్ డివిజనల్ మేనేజర్ ఈవిడ. ప్లస్ ఇక్కడ ప- అక్కడ పనిచేసిన ప్లాంటేషన్ మేనేజర్ తాడి, ఆ మేడం గారు తాటి, ఈయన తాడి. ఈ తాడి రాజేందర్ గారి ప్లాంటేషన్ మేనేజర్, అంటే రేంజర్ ర్యాంక్ ఈయన. ఈయన ఆ కాంట్రాక్టర్ని పిలిచి, మీరు ఇక్కడ కటింగ్ చేసి మీ ఈ కటింగ్ చేసిన దానికి మీరు బిల్స్ కనుక మీరు అప్రూవ్ చేయ మేము అప్రూవ్ చేయాలంటే పర్ టన్నుకి పర్ టన్నుకి నూట యాభై చొప్పున మీరు ఇవ్వాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. నూట యాభై రూపాయలు నేను ఇవ్వలేను అని ఆయన అన్న తర్వాత మమ్మల్ని ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఈ అధికారులు, ప్రభుత్వ అధికారులు ఎప్పుడైతే లంచం అడుగుతున్నారో వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. మా ఏసీబీని అప్రోచ్ అయిన తర్వాత మా సిస్టమ్ ప్రకారం మళ్ళీ మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ మా పంపించడం జరిగింది. ఆ డీల్లో ఆ ఏడు నూట యాభై రూపాయలు కాస్త తొంభై రూపాయలకి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. తొంభై రూపాయలు అంటే సపోజ్ వాళ్ళు ఆయనకి కాంట్రాక్ట్ వచ్చింది ముప్పై రెండు వేల టన్నులు, ముప్పై రెండు ఇంటూ నైంటీ వేస్తే ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు ఆయన ఇవ్వాలి ఓన్లీ లంచంగా. ప్రభుత్వం ఆయనకి ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంది, అంటే రెండు కోట్ల చిల్లర ఇస్తుంది ఆయనకి. అందులో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు వీళ్ళకి లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది తొమ్మిది యూనిట్లకు సంబంధించి. అందులో ఈరోజు ఒక యూనిట్ సమ్మ ఒక యూనిట్ రెడీ అయింది. ఒక యూనిట్ అంటే ముప్పై తొమ్మిది మూడు వేల తొమ్మిది వందల యూనిట్లు టన్స్ రెడీ అయింది. మూడు వేల తొమ్మిది వందల యూనిట్లు బిల్ చేయాలి అంటే మళ్ళీ వీళ్ళు ముందు కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం తొంభై రూపాయలు ఇవ్వాలి. తొంభై రూపాయలు మూడు వేల తొమ్మిది వందలు ఇంటూ తొంభై అంటే మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రూపాయలు. ఫస్ట్ యూనిట్ క్లియర్ చేసిన దానికి టన్నుకి తొంభై రూపాయలు చొప్పున మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తే ఆ అమౌంట్ ఈరోజు ఫలాని ఎక్స్కి ఇవ్వండి అని చెప్పారు. ఆ వ్యక్తి సీతాయిగూడెంలో ఉంటాడు. ఈ అధికారులు ఇద్దరు ఏం చెప్పారంటే, మీరు వెళ్ళి సీతాయిగూడెంలో ఒక అధికారి ఉంటారు, ఆ అధికారికి ఇవ్వండి, మేము ఆల్రెడీ చెప్పారంటే మేము వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అధికారి సార్ మమ్మల్ని ఫలాని అధికారులు పంపించారు, ఆ డబ్బులు మాకు ఇవ్వమన్నారని వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడీ రెడీ హ్యాండ్ పట్టుకున్నారు. సంబంధిత అధికారులు వాళ్ళు పై అధికారులు కలవడానికి హైదరాబాద్ వెళ్ళున్నారు. ఆ divisional manager Srivani plus forest range officer plantation manager Rajender వాళ్ళు కూడా కాసేపట్లో చేరుకోబోతున్నారు. మరొకసారి మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే, జిల్లాలో ఏ అధికారి జిల్లాలో ఎవరైనా కానీ ఏ ప్రభుత్వ అధికారి అయినా మిమ్మల్ని లంచం అడిగితే మా one zero toll six four toll free number ఉంది. ఇది రౌండ్ the clock పనిచేస్తుంది. మీరు ఏ టైం అయినా ఆడ్ అవర్స్ కావచ్చు, ఎర్లీ అవర్స్ కావచ్చు, రౌండ్ the clock పనిచేస్తుంది. మీరు ఖచ్చితంగా దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మేము రీసెంట్గా మీకు స్కానింగ్స్ కూడా ఇది కూడా పెట్టున్నాము, స్కానర్స్ కూడా. మీరు దాని ద్వారా కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ one zero six four toll free number చేసి మీ వివరాలు కూడా మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సబ్జెక్ట్ చెప్తే చాలు, మా రెస్క్యూకి వస్తాం. మరొకసారి నేను చాలాసార్లు గతంలో కూడా చెప్తున్నాను, మళ్ళొకసారి చెప్తున్నాను, ఏసీబీని అప్రోచ్ అవ్వడం వల్ల మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ ఉంటుంది అనేసి కొంతమందికి అపోహ ఉంటుంది. అలాంటి ఏముండదు. సపోజ్ ఈ విషయంలోనే ఈ కాంట్రాక్టర్ ఒక యూనిట్ అయింది, ఇంకా ఆయన ఎనిమిది యూనిట్లు కట్ చేసి పంపించాలి. ఇప్పటికే ఆయనకి ఒక ఇరవై మేము మనం ఈ ఆపరేషన్ చేయడం వల్ల ఆయనకి రెండు లక్షల ఎనభై యాభై మూడు లక్షల యాభై వేలు సేవ్ అయినట్టు ఆయనకి. సో ఖచ్చితంగా మీరు ఎవరైతే ధైర్యంగా ముందుకు వచ్చి మాకు చెప్తే ప్రభుత్వ మా పని మేము చేసుకుంటా పోతాం. ప్రభుత్వ అధికారులు కూడా లంచం అడగడం కూడా తగ్గిపోద్ది. మీరు ఫిర్యాదు చేయడం వల్లే చాలా ప్రయోజనకరంగా ఉంటుందని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ మా one zero six four toll free number, నా personal number nine one five four three double eight nine eight one, నా గవర్నమెంట్ అఫీషియల్ నెంబర్ ఇది. Thank you.